మనలో ప్రేమ ఉందా లేదా? భ్రమపరిచే ఆత్మ ఒకటి ఉంటే తెలుసా మీకు? సాతానుగాడు చాలా కుయుక్తిగా అంత్యకాలంలో భ్రమపరిచే ఆత్మను వదిలిపారేశాడు. ప్రతి ఒక్కళ్ళు నేను బాగానే ఉన్నా, నేను సూపరు, నేను వెళ్ళిపోతాను పరలోకం, నేను అసలు మామూలు కాదు, నా పాట, నా వాక్యం, నా జీవితం సూపర్ అని ఎవ్వటి కాడు భ్రమలో ఉన్నారండి. నైంటీ నైన్ పర్సెంట్ భ్రమపరిచే ఆత్మ బాగా పనిచేస్తుంది. జాగ్రత్తగా ఉండండి, మీ ఆత్మలు కాపాడుకోండి. మీ సహోదరుడిగా ప్రేమపూర్వక హెచ్చరిక. నేను ఎంతోమంది చూశాను కాబట్టి అనుభవంలో చెప్తున్నాను. ఇంకా ఆశ్చర్యపోయే విషయం చెప్పనా? నాతో మాట్లాడిన వ్యక్తుల్లో, సేవకుల్లో అనేక మంది ఇరవై ముప్పై సంవత్సరాల సేవ చేసిన వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా? అన్నయ్య, మేము చేసిన సేవే కాదన్నయ్య. ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత మేము చేసిన సేవ కాదేంటి, ఆ మాట ఏంటండి? దాన్ని బట్టి ప్రపంచవ్యాప్తంగా భ్రమపరిచే ఆత్మ ఎంత పనిచేస్తుందో చాలా జాగ్రత్తగా మీరు దయచేసి సీరియస్గా తీసుకోండి. మహిమలో ఉన్న అవ్వనే పడేసిన సాతాను మనల్ని పడగొడతాం పెద్ద గొప్ప కాదు, ఎవరికి తెలియదు, చివరి వరకు ఏం అర్థం కాదు. ఇంకో విషయం తెలుసా? ఎక్కడికక్కడ ఫిల్టర్ అయిపోతూ ఉంటే బాగుండేది. దేవుడు ఆ సిస్టమ్ పెట్ల అంతవరకు సంఘంలోనే ఉండంటారు, అప్పుడు ఫిల్టర్ చేస్తా అన్నారు. సమస్య అంతా అక్కడొచ్చింది. ఇప్పుడు మధ్యలో ఫిల్టర్ అయితే తెలిసిపోయి మనం దేవుడు పాదాలు పట్టుకోవచ్చు. చివరి దాకా మనం బాగానే ఉన్నాం, బాగానే ఉన్నాం, నా సేవ సూపర్, నేను సూపర్, నా వ్యక్తిత్వం సూపర్, నా జీవితం సూపర్ అనుకోని చివరిలో తీర్పు దినానా రే తోసేంట్రా నరకాన్ని. ప్రభా నేను నేనయ్యా అయ్యా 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 ఏ అప్పుడు ఉంటుంది నరకం. అయ్యో ఇంత కష్టపడి భక్తి చేశాను, తెల్లవారుజామున లేచాను, మీటింగ్స్కి వెళ్ళాను, ఇంత చేశాను కదా, అప్పుడు ఏం చేసినా ఇంకా ఉపయోగం ఉండదు. ఏదైనా ఇప్పుడే మనం మార్చుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, సరి చేసుకోవాల్సింది ఏదైనా ఉందంటే భూమి మీద మాత్రమే. దేవుని రాకడెప్పుడో తెలియదు, మన పోకడెప్పుడో తెలియదు. నీకు నాకు ఎవడు రాసి వాళ్ళ కాగితం మీద వంద సంవత్సరాలు బాండ్ పేపర్ మీద దేనికైనా గ్యారంటీ ఉంది. ఏసీకి ఉంది, వస్తువులకు ఉంది, కానీ మనిషికి గ్యారంటీ లేని దౌర్భాగ్యం.
ఈ మీటింగ్ ఒక ప్రపంచం కావాలి నాన్న. అయ్యా, ఈ మీటింగ్ ద్వారా ఎంతో మేలులు రావాలి, ఎన్నో సాక్ష్యాలు రావాలి.
నశించిపోతున్న నా అన్నదమ్ముల్ని, నా అక్క చెల్లెల్ని జ్ఞాపకం చేసుకోండి నాన్న. చెప్పుకునేవారు లేక నా లోపల కుమిలిపోతున్నాను, కన్నీళ్ళు విడుస్తున్నారు నన్ను.
నాకు ఒక అలవాటు, ప్రతి ఊళ్ళో ప్రతి మీటింగ్ అప్పుడు నేను వాక్యం చెప్పే ముందు శిరస్సు వంచి మోకాళ్ళేసి, దేవుణ్ణి బట్టి మీరు గొప్పవాళ్ళు, మీరందరూ దేవుని తాలూకా కాబట్టి నా దృష్టిలో గొప్ప వ్యక్తులు, శ్రద్ధగా వాక్యం విని మీరు ఇంకా ఎప్పటికీ నేర్చుకుని ఉంటారు, ఇంకా ఎక్కువ నేర్చుకుని ఇంకా ఎక్కువ ఎదిగి మీరందరూ ప్రపంచానికి ఉపయోగపడాలని శ్రద్ధగా వినాల్సిందిగా మీ సహోదరుడిగా ప్రభు పేరిట వేడుకుంటున్నాను. అర్థం చేసుకో.
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన మీకే.
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
కుదించుకొని ఫ్యామిలీ ఖర్చులు తగ్గించుకొని పిల్లలు చదివించుకుంటూ ఉంటున్నామట. ఎందువల్లంటే నా జీవితం ఎలాగా పాడైపోయింది. అలాగని కూడా దేవుడితో ప్రార్థించుకొని పిల్లల భవిష్యత్తు బాగోవాలని ఎంతో వేదన చేసి దేవుడు ప్రార్థన చేస్తున్నాడండి.
మరి సహోదరులకి ఈ నెల నుంచి ఈ నెల నుంచి ప్రతి నెల రెండు వేల రూపాయలు ఆయన అకౌంట్లోకి ట్రస్ట్ తరపున వేస్తామని అందరి ఎదుట మాటిస్తున్నాం.
ఈరోజు దేవుడు మన ప్రార్థనను బట్టి ఏం ఆనందించరు, మన ప్రసంగాలను బట్టి దేవుడు ఆనందించరు, మన చర్చిలను బట్టి దేవుడు ఆనందించరు. మనం పగలు రాత్రి తేడా లేకుండా తిరిగి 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 సువార్తలు ప్రకటిస్తే దేవుడు ఆనందించరు. నీ ప్రవర్తన ఎలా ఉందో చూసి ఆనందిస్తారు.
ప్రస్తుతానికి రెండు బ్రాంచ్లు ఉన్నాయి మినిస్ట్రీకి, ప్రేమాస్వరూపి మినిస్ట్రీస్కి. బ్రాంచ్ వన్ కర్ణాటకలో ఉంది, బ్రాంచ్ టూ ఆంధ్రప్రదేశ్లో ఉంది. బ్రాంచ్ వన్ ప్రభుదాస్ పాస్టర్ గారు వచ్చి ఈ నాలుగు కుటుంబాల కోసం ప్రేయర్ చేస్తారు. ఈ నాలుగు కుటుంబాలు స్పాన్సర్ చేశారు. గిన్నెడు నీళ్ళు ఇచ్చినా ఆశీర్వాదం పోగొట్టుకోరు. ఇంత మంచి మీటింగ్, ఇంత గ్రాండ్గా ఖర్చు పెట్టి వందల మందికి ఆశీర్వాదంగా ఈ మీటింగ్ మారటానికి వాళ్ళు స్పాన్సర్ చేశారు. మంచి మనస్సాక్షితో మా మెంబర్స్ వీళ్ళందరూ.
మరి ఈరోజు అయితే నేను సబ్బవరం మీటింగ్కి వెళ్ళాలని ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లు అందరినీ అక్కడికి తీసుకెళ్ళాలని ఆలోచన కలిగి ఉన్నాం. దేవుడు మమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. ఇక్కడికి వచ్చి ఈ ప్రేమదాసు అయ్యగారు చెప్పిన మాటల ద్వారాగా మేము వాక్యం ద్వారాగా ఎంతగానో మేము బలపడ్డాము. అలాగే మరి అనకాపల్లిలోను కూడా మేమందరం కూడా ఈ ప్రేమ స్వరూప మీటింగ్ కూడా ఇక్కడ పబ్లిక్ మీటింగ్ కండక్ట్ చేయాలని నాకు హృదయంలోనే ఏర్పాటు చేశారండి. ఈ ప్రేమ స్వరూపకి మేము పూర్తిగా అనకాపల్లిలో సేవకులందరం కూడా ఇందులో ఉంటూ దీనికి సహకారంగా మమ్మల్ని కూడా మీ మినిస్ట్రీలోకి జాయిన్ చేసుకోవాలని ప్రేమ దాసు గారిని ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాం.
అలాగుననే ప్రియులారా, సుమారు యాభై అరవై మందికి ఒకేసారి మెగాఫోన్లు ఇవ్వటానికి దేవుడు ప్రేమ స్వరూప మినిస్ట్రీస్ని దేవుడు నిలబెట్టాడు. ఒక్కొక్క మెగాఫోన్ అప్పుడు సుమారు ఐదు వేల ఐదు వందల రూపాయలు, అలాగా కొన్ని లక్షలు ఖర్చు పెట్టి సేవకులను ఆదుకున్నారు. ఇప్పటికీ కూడా నా దగ్గర మెగాఫోన్ ఉంటుంది. Prema Swaroopi ministries అనేటువంటిది కేవలం పేరుకు మాత్రం కాదు. ఇందాక దైవజనులు ప్రేమను గురించి మాట్లాడుతూ ప్రేమ లేని వాడైతే వ్యర్థుడు అనేటువంటి మాట మాట్లాడుతూ వచ్చారు. నిజంగా ప్రేమ క్రియలలో చూపించి మంచిగా ముందుకు కొనసాగుతున్నటువంటి పరిచర్యల్లో నేను ప్రధానంగా చూసినటువంటిది, ఎంతో కాలం నుంచి చూసి పేరుకు మాత్రమే కాకుండా క్రియలలో కూడా నా కళ్ళ ముందు కనబడినటువంటి పరిచర్య ప్రేమ స్వరూప మినిస్ట్రీస్.
అయితే అలా సేవకులు మోకరించి ప్రార్థన చేయడం అన్న ద్వారా ఈ దినాన్ని నేను ఇంత అనుభవంలో కూడా నేను ఎంతమంది భక్తులు ఎంతోమంది ప్రపంచంలో ఉన్నవారిని చూశాను, కానీ ఈ ఆల్టర్ మీద మోకరించి నమస్కరించి ప్రార్థన చేసిన అన్న ఒక్కరే. హల్లెలూయా. ఈ దినాన్ని ఆయన ఏదో పొగుడుతున్నాను అనుకోవద్దు, కనుక ఎవరిని నేను పొగడండి, మహాదేవుడు పరిశుద్ధాత్మ మనం పొగడాలి. కానీ ఆయన స్వరూపంలో మరి అన్నని దేవుడు ఇక్కడ నిలబెట్టుకున్నాడు. అలా పరిశుద్ధాత్మని నడిపింపు బట్టి ఈ స్థలానికి వచ్చాను. దేవుని చిత్తం అయితే మంచి సభ కూడా దేవుడు రాబో కాలంలో మా ద్వారా నర్సీపట్నం ఇంక ఏజెన్సీ ప్రాంతాల్లో బలమైన మరి మీటింగ్ కూడా పెట్టాలని, నేను నిలబడి గొప్ప సాక్ష్యం చెప్పాలని దేవుని నామానికి మీ అందరికి కూడా వందనాలు. ఆ అవకాశం ఇవ్వాలి, మీ అందరూ ప్రార్థన చేయండి. ఈ మినిస్ట్రీ నాకు ఒక మంచి ఆత్మీయ మినిస్ట్రీగా నాకు ఇచ్చాడని.
నన్ను నన్నుగా ప్రేమించే నా యేసుకే మిన్న మిన్నగా అర్పిస్తా నా స్తుతులే.
ఫస్ట్ నేను పంచాను. అయితే ఈరోజు ఈ ప్రేమ మినిస్ట్రీ టెస్ట్లో నేను నిజంగా ఈ స్తుతుల బుక్కులు తయారు చేసిన దైవ సేవకుల్ని దర్శించడం నాకు చాలా ధన్యత. తెలియకుండా దేవుడి వాక్యం ఆ మినిస్టర్ ద్వారా పంచడానికి నాకు ఇచ్చిన బహుమానం బట్టి ఒకటి స్తోత్రం. తెలియకుండా దైవ సేవకుని స్వరం విని ఫోన్లోని ఆశీర్వదించబడడం ఒక వరము. ఈరోజు అనుకోరీతంగా దేవుడి మార్గంలో నడిపించి దైవసేవకుని దర్శించిన వరం బట్టి దేవుడికి ఎంతో స్తోత్రం చెల్లించుకుంటున్నానండి. అలాగే నా బిడ్డను కూడా ప్రార్థించి దైవజను దీవెనల ద్వారా నోటి మాట ద్వారా కూడా నా బిడ్డకి స్వస్థత కలిగినందుకు దేవుడికి దైవజనుడికి నా వందనములు తెలియచేసుకుంటున్నానండి.
నిజమే అయ్యగారు చెప్పినటువంటి మాట, పాస్టర్ గారు బల్లగుద్ది వాక్యాలు చెప్తారు, ప్రస ప్రసంగాలు చేస్తారు, పాటలు పాడతారు, అన్నీ చేస్తారు, కానీ ప్రేమ చూపించరు. కానీ ప్రేమదాస్ అయ్యగారి వారు క్రియల రూపంగా చూపించారండి. నిజంగా దేవునికి మహిమ. వారు ప్రార్థనతో పాటు లిల్లాక్ గారి ప్రార్థన సహకారంతో వారు చేసినటువంటి ఎన్నో కార్యాలండి నన్ను ఎంతో బలపరిచాయి నిజంగా.
అనకాపల్లిలోని అలాగే మునగపాకలో ఇమ్మానుయేలు పరిచర్య మేము చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ యొక్క ప్రేమ స్వరూపి మినిస్ట్రీ నేను ఎక్కువ యూట్యూబ్లో చూస్తూ ఉండేవాడిని. అయ్యగారి యొక్క మెసేజ్ అయ్యి ఆ చిన్న చిన్న షార్ట్ మెసేజ్లు వస్తుంటే అవి చూసేవాడిని అనమాట. వారు ఎంతో శ్రమించి చేస్తున్నట్టు పరిచర్య, అన్నిటికంటే ముఖ్యంగా సేవ చేయడం అంటే తను తగ్గించుకొని వారికి చేయడం అన్నది చాలా నిజంగా అది మాకు చాలా ఆ హృదయానికి నిజంగా అది మాకు చాలా ఒకసారి హృదయ విదారంగా అయ్యింది. చాలా చక్కని పరిచర్య. ఆయన చూసి ఇంకా నేర్చుకోవాలి, ఇంకా చాలామంది మేము కూడా డెవలప్ అవ్వాలి.
నా పేరు ఎస్ సామేల్ రాజు అండి. మాడుగుల మండలం వమ్మలి గ్రామం అండి. దేవుని చిత్తం అయితే మా యొక్క గ్రామంలో చిన్న గ్రామం వమ్మలి, అక్కడ యొక్క ప్రేమ స్వరూపి మీటింగ్ పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను. మరి చాలామంది చెప్తారు, చేతల్లో చూపించరండి. చాలామంది దైవజనులు చూసాం, చాలా మినిస్ట్రీలు చూసాం, చెప్తారు, వాళ్ళు చాలా తీసుకుంటారు, చేస్తామంటారు. కానీ ఒకసారి రెండుసార్లు మాట్లాడుతారు, మూడోసారి వాళ్ళ ఫోను పనిచేయ పనే పనిచేయదు ఆ నెంబరు. మరి ఇక్కడ ఈ ప్రేమ స్వరూపి చూస్తే నిజంగా ముఖ్య ప్రసంగికులు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు అనేక నేను కూడా చాలా సంతోషించాను. ఎక్కడ చూసినా, ఏ బ్యానర్ చూసినా, ఏ పాంప్లెట్ చూసినా ఆడవాడి మరి లేకపోతే గొప్ప ప్రసంగికులు, ఉద్యోగ ప్రసంగికులు అంటారు. ఇతరులకి ఇన్స్పైర్, అనేకులకి ప్రోత్సాహం. నిజంగా ఇక్కడ వాళ్ళందరూ చెప్పాలని ఆశ ఉంది కానీ చెప్పలేకపోతున్నారు. అందరూ కూడా చిన్నదో పెద్దదో స్పందన కలిగింది.
తరతరాలలో, యుగ యుగాలలో, జగ జగాలలో దేవుడు దేవుడు యేసయ్య దేవుడు.
చక్కగా ఒక బ్రదర్ అయితే మరి తప్పిపోయిన కుమారుడి గురించి చక్కగా వర్తమానం చెప్పాడు, మరి చక్కగా వివరించి చెప్పాడు. నిజంగా ఆ వాక్యం విన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. మరి రెండో బ్రదర్ కూడా మరి ప్రకటన గ్రంథంలో నుంచి అగ్ని జ్వాలల గురించి చెప్తూ యోబు గురించి చెప్పాడు కొన్ని విషయాలు. మరి యోబు యొక్క జీవితంలో ఎన్ని శ్రమలు అనిపించాడు, ఎన్ని కష్టాలు అనిపించాడు, దానికి ఆశీర్వాదం ఎలాగొచ్చింది అని ఎన్ని చెప్పినప్పుడు నిజంగా కూర్చొని నేను అలాగ ఆలోచిస్తున్నాను.
ఆ, మా వారికి ఏమనిపించిందో తెలియదండి. ఆ సంఘ మీటింగ్ అయిపోయిన తర్వాత రోజు, అమ్మ మనం ఇక్కడికే వెళ్ళిపోతున్నాం చర్చికి, ప్రేమ మినిస్ట్రీ చర్చికే వెళ్దాం, ఇంకా కంటిన్యూ చేద్దాం అన్నారు. ఎందుకు అని నేను అడిగా. అమ్మ నాకు అక్కడ ప్రేమ చాలా బాగా నచ్చింది, ఎందుకో ఆ వాక్యాలు కూడా నా హృదయాన్ని తాకుతున్నాయి అని చెప్పేసి ఆయన అనడం జరిగిందండి. ఒక విశ్వాసి కోసం ఒక దైవజనురాలు కన్నీటి ప్రార్థన చేసి మన కోసం మోకాళ్ళ మీద దేవుడి ఎదుట కన్నీటి ప్రార్థన ఎవరు చేయరండి. మన సమస్య కోసం మాకు చాలా ఇది అనిపించింది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క కన్నీటి ప్రార్థన బట్టి అన్ని వాక్యాన్ని బట్టి దేవుడు మా జీవితాల్లో ఎంతో అద్భుత కార్యం చేస్తున్నాడండి.
అయితే ప్రేమ స్వరూపి బుక్కు నేను చదివి స్తుతులు చదివేదాన్ని, వేకుజామున లేచి చదివేదాన్ని, ఒక్కసారి షాప్కి వెళ్ళి చదివేదాన్ని. ఎంతగానో నిజంగా ఆశీర్వాదము, బుక్కులో ఆశీర్వాదం అయితే దాగి ఉంది. అయితే నేను ఈ మధ్యన చదవడం మర్చిపోయాను. నేను మళ్ళీ మొదలు పెడతాను, దేవుని సాక్షిగా చెప్తున్నాను, మళ్ళీ స్టార్ట్ చేస్తాను చదవడము. అయితే అన్నగారిని చూడాలని ఎంతో ఆశ నాకు. నేను ఆశ కలిగి నేను ఎంతో ఆశతో వచ్చానండి. దేవునికి స్తోత్రములు చెల్లించుకుంటూ అన్నగారికి వందనాలు తెలియజేసుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.